సో నువ్వు సింగిల్‌గా అంటే సింగర్ అన్నావు కాబట్టి తనకన్నా ముందు కాబట్టి ఆహ్, ఓన్‌గా ఒక సాంగ్ పాడు.
అవునుగా అంటే నేను పాడిన సాంగ్సే.
ఆ! పాడు.
సిన్న సిన్న సెట్లల్లరా సితపుత సెట్లల్లరా గంగధరి ధని గురుతు వట్టురా గంగధరి ధని గురుతు వట్టురా. సిన్న సిన్న కాళ్ళది సిలుకల పోతున్నది గంగధరి సిటిగొట్టి నిలబెట్టురా గంగధరి సిటిగొట్టి నిలబెట్టురా. అయ్యవ్వ లేరురా తమామ లేరురా గంగధరి ఎమిడోకలు లేవురా గంగధరి ఎమిడోకలు లేవురా. నీ సేతుకున్నది నీ ఏలుకున్నది గంగధరి బంగారుంగూరమా గంగధరి బారానుంగూరమా. ఈ సాంగ్
సూపర్. సూపర్. మీ చుట్టుపక్కల ఇంకెవరైనా ఉన్నారా? అంటే ఇలా ఫోక్ సింగర్ పాడేవాళ్ళు? మీ మీ రిలేట్ మీ సరౌండ్‌లో గాని, మీ పక్కూర్లో, మీ చుట్టుపక్కల మీరే తోపంటారా?
సింగర్
అంటే మేమేమనుకుంటాం
మా దాకా అయితే ఎవరు రాలే, వస్తే మాత్రం సపోర్ట్ చేస్తాం, రాలేరు ఇంకెవరు.
హ్మ్. హ్మ్. అంటే కొత్త వాళ్ళు ఎవరైనా పాడుకుం పాడతాము, మేము నేర్చుకుంటాం అని వచ్చినారా ఎవరైనా?
రాలే.
అలాగా రాలేదు.
లేదు,
సో, మేము వద్దు అనేవాళ్ళే ఉన్నారు. ఇప్పుడేమో సూపర్ అనేవాళ్ళు ఉన్నారు. అంతేనా? అంటే, అంటే ఇలా ఎళ్తున్నప్పుడు మనకి కొంతమంది సపోర్ట్ అయితే అవసరం. సో, అందులోనే ఇప్పుడు మీరు ఇలా ఫోక్ సాంగ్‌కి వెళ్తున్నప్పుడు ఫోక్ సింగర్స్ కొంతమంది పరిచయం అవుతారు. సో, అలాంటి ఎవరినైనా మీరు అప్రోచ్ అయ్యారా? ఫోక్ సింగర్స్‌ని గాని ఇలా?
ఏ ఎవరు కాలే.
ఎవరు రాలేదు. అంతా మీరు సోలో, సోలో కింగ్స్ అంటారా? సూపర్. అంటే సినిమాలైనా ఇంకా చూస్తారా? ఏంటి ఏమనుకుంటారు? ఫైనల్ గోల్ ఏంటి?
ముందైతే జబర్దస్త్ స్టేజ్ ఎక్కుతాం, తర్వాత ఏమన్నా
జబర్దస్త్
హ్మ్. అదే ఆ స్టేజ్ అంటే ఓకే. ఆహ్, ఎళ్లి మనం కనిపిస్తాం అక్కడి వరకు ఓకే. తర్వాత మీ సాంగ్స్ ఎలా అంటే ఇలా ఎళ్తే ఒక ఉంటది కదా! ఒక ప్లాట్‌ఫార్మ్ ద్వారా వెళ్ళాలి ఇలా అనేసి. అలా ఏమైనా అనుకుంటారా?
ఛాన్సెస్ వస్తే ఏదన్నా చేద్దామని రెడీ ఉన్నాం అంతే.
అట్లా
హ్మ్.
ఛాన్సెస్ ఏదైనా వాడతాం.
ఓకే. సో, మీ చేత ఎవరైనా పాడించుకుంటామని ఎవరైనా వచ్చారా?
Folk songs
హ్మ్.
ఫోక్ సాంగ్ ఇప్పుడు అవే వాడతా.
హ్మ్. ఇప్పుడు ఆళ్ళు పాడుతున్నారు. సో, ఇండివిడ్యువల్‌గా అయినా మీరు సాంగ్ పాడేసి ఇస్తారా ఎవరైనా అడిగితే? ఇప్పుడు నాకు ఒక సాంగ్ కావాలి.
మేము రాయం,
రాయం.
సో, మీరు పాడేసి ఇవ్వండి అంటే ఇస్తారా?
లేదు వాళ్ళు సాంగ్ ఇస్తే మేము పాడతాం.
హ్మ్. ఓకే. రాసిస్తే ఓన్లీ పాట పాడుతారు. సింగింగ్ అయితే మీ ఇద్దరు చేస్తారు. ఆహ్, బట్ మీ పాయింట్ ఆఫ్ వేరేగా ఉంటది కదా! మీ అంటే మీరు రాసుకొని మీరు పాడితే ఇంకా
అది పేరడే ఓన్లీ.
అది పేరడి ఉన్న పాటని మేము పేరు
కూనీ చే
అదే
రాస్తాం.
కూనీ చేస్తారంటారు. సో, ఓన్ సాంగ్స్ అయితే మీరు రాయరు. పాడడం అయితే పాడతారు. ఎవరికైనా సాంగ్ కావాలంటే మీ దగ్గరికొస్తే
ఆల్రెడీ చిన్న పార్ట్ త్రీ వాడినాం.
హ్మ్.
పాట త్రీ
పేరడీ కానీ full length Recording song అంటే ఇంకా రిలీజ్ కాలేదు, ఎప్పుడు రిలీజ్ అవుతుంది తెలియదు.
okay. okay.
అదే
ఈ ప్రయారిటీ పాడిన తర్వాత ఇన్‌స్టాలో ఫాలోవర్స్ ఎంతమంది పెరిగినారు?
రెండు వేలు ఉండే, ఇప్పుడు డెబ్బై వేలు అయ్యారు.
హ్మ్. <chuckles> ఇంకెంత నిన్నే లెక్కెట్టుకోమంటారా?
అట్లా.
సో, అంటే వీళ్ళందరూ కూడా మన మీద ఇష్టంతోనే వచ్చుంటారు కదా!
హ్మ్.
సో, వాళ్ళలో కొంతమంది ఏంటంటే సజెషన్స్ ఇస్తారు. ఇందాక మీరు లైవ్ అన్నట్టు ఆహ్, లైవ్ పెట్టినా, ఏది పెట్టినా బ్యాడ్ కామెంట్స్ అనేవి మనం పక్కన పెడితే, సో, అక్క ఇలా చెయ్యండి.
హ్మ్. హ్మ్.
ఒక ఇ ఇలాంటి సాంగ్స్ కొంచెం చేయండి మీరు డెవలప్ అవుతారు అని. అలాంటివి ఏమైనా తీసుకుంటారా మీరు సజెషన్స్?
హ్మ్. తీసుకుంటాం. బా ఇది వాడర్రి, అది వాడర్రి అని చెప్తే చెప్తా.
హ్మ్. సో, ఆ టైప్‌లో పాడుతారు మీరు.
తీసుకుంటాం.
సో, అంటే ఇలాంటి సాంగ్స్ పాడండంటే రాసుకోవడం గాని, ఇలాంటివి కనెక్ట్ అవుతాయా?
రాసుకునుడు ఏముండదు, గుర్తుపెట్టుకుంటాం అంతే.
పవరు. సో, ఎంత చదువుకున్నావు నువ్వు?
నేను inter second year.
అని అడిగా.
ఇద్దరు
ఇద్దరు సేమా?
Inter second year.
Inter సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసేసారు.
హ్మ్. నర్సింగ్ కోర్స్‌తోని కంప్లీట్.
కొంచెం లైఫ్ సేమే ఉంటది.
నర్సింగ్ చేసావా?
హ్మ్. One year training.
nursing. ఓహ్! ఎక్కడ?
Nizamabad government hospital.
మరెందుకు జాబ్ మంచిదే కదా నర్సింగ్‌కి.
నాకు ఇది మంచిదనిపించింది.
<chuckles> ఎందుకని దీంట్లో ఎక్కువ డబ్బులొస్తున్నాయా?
డబ్బులది కాదు.
హ్మ్.
కళ.
అన్- ఏ స్టడీ కూడా మేము టెన్త్‌కే ఆపేసేదాన్ని.
హ్మ్.
జస్ట్ మా నాన్న చదవమన్నాడని చదివిన అంతే.
ఏదో ఆళ్ళ కోసం.
అంతే.
హ్మ్.
మస్తు దబ్బది.
కాదు నర్సింగ్ అంటే జనరల్‌గా ఆహ్, చాలామందికి ఒక మంచి జాబ్ అనుకుంటారు. అండ్ సాలరీ కూడా పర్లేదు.
హ్మ్.
సో, ఇంకొంతమందేంటంటే సేవ చేస్తున్నాం కదా! అనే ఒక ఒపీనియన్‌తో కూడా చేస్తారు.
హ్మ్.
సో, అలాంటిది వదిలేసి మళ్ళీ నువ్వు దీంట్ అంటే ఉండి చేసుకోవచ్చు కదా!
అయిపోయింది. ట్రైనింగ్ అయిపోయింది. సర్టిఫికేట్ రావాలా.
ట్రైనింగే చేసినావా?
ఆ!
ఓకే. మరి తర్వాత జాబొస్తే ఎళ్ళిపోతావా?
ఆ! ఏం వెళ్ళిపోను.
<chuckles> సర్టిఫికేట్ ఇంట్లో పెట్టుకుంటావు.
సర్టిఫికేట్ పెట్టుకుంటా దగ్గర. అంతే.
ఇలా గవర్నమెంట్ జాబొస్తే?
అద్దు నాకు ఇదే ఎక్క.
గవర్నమెంట్ జాబ్ వచ్చినా వద్దు. తన్నొదలవా? లేకపోతే
కలమను వదిలిపెట్ట.
హ్మ్. సో, అంటే మీ ఇద్దరు బాగా కనెక్ట్ అయినారు. ఆహ్, ఎక్కువగా ఏంటంటే ఫ్రెండ్స్ ఇద్దరి మధ్యననే ఎక్కువ గొడవలొస్తాయి.
హ్మ్.
డబ్బుల విషయంలోనో, లేకపోతే ఇంకోటో ఏదో ఒక దాంట్లో వస్తది.
హ్మ్.
సో, మీ ఇద్దరి బాండింగు చూసుకుంటే అప్పటి నుండి ఇప్పటికి పెరుగుతుంది తప్ప తరగట్లేదు. మీ అండర్‌స్టాండింగ్ ఏంటి?
ఏం లేదు. ఇద్దరికిద్దరం తెలుసు ఏం మాట్లాడతాం, ఎట్లా మాట్లాడతాం అని చెప్పి.
ఆ!
సో, గొడవలు కావు. అయితే మాకు రాసే దగ్గరనే అయితాయి. లేదు ఇదే రాయాలా? లేదు లేదు నువ్వే రాయాలా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ దగ్గర అయితే
కాంప్రమైజ్ అవుతాం మళ్ళీ.
ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు కాంప్రమైజ్ అవుతారు. అంటే డబ్బుల విషయంలో అవ్వదా?
ఇప్పటికైతే డబ్బుల విషయం లేదు.
హ్మ్. ఎందుకని అంత అండర్‌స్టాండింగ్ డబ్బులు? డబ్బుల మీద ఆశ ఎవరికీ లేదా?
ఆ! మాకు ఛాన్సెస్ ఇంపార్టెంట్ అన్న.
హ్మ్. సో, డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదంటారు.
డబ్బులు ఇవ్వకపోయినా అంటే మేము ఖర్చులకైతే కావాలి.
ఆ! బస్ చార్జీలకు తినడానికే అంతే.
హ్మ్. సో, ఇంతవరకు అంటే జనరల్‌గా ఇన్‌స్టాలో లక్షలు సంపాదిస్తారు అనే టాక్ అయితే ఉంది. ఇన్‌ఫ్లుయెన్సర్స్, ఇన్‌స్టాగ్రామర్స్.
హ్మ్.
మీరేంటి ఎన్ని లక్షలు సంపాదించినారు?
లేదు. రూపాయి సంపాదించలే ఇన్‌స్టాగ్రామ్ నుంచి.
ఏం లేదు.
ఆ! మరి దేనికి?
అది మాకు అది ఎట్లా కూడా తెలియదు.
నా ప్రమోషన్స్ ఏమంటే ఆ ప్రమోషన్స్ కూడా తెలియదు మాకు.
మరి దేనికి ఇదంతా? ప్రమోషన్ చేయలేదా మీరు ఇంతవరకు?
వచ్చినాయి కానీ మేము చేయలే.
మస్తు వచ్చినాయి ప్రమోషన్స్.
ఏం ఎందుకు?
పెట్టిర్రు కామెంట్లో పెట్టిర్రు మెసేజ్లు మాకు ఇట్లా చేయండి అని, కానీ మేము
హ్మ్. హ్మ్. ఎందుకు చేయట్లేదు?
హుహు.
తీరం ప్రాసెస్ తెలుసుకొని చేద్దామని.
హ్మ్.
హ్మ్. అంటే ఎన్- ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ నేను చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ని ఇంటర్వ్యూ చేశా.
ఆ!
వాళ్ళు అన్నారన్నమాట, ఇన్స్టాగ్రామ్ ద్వారా అయితే మాకు ఏం డబ్బులు రావు రూపాయి కూడా, ప్రమోషన్ల ద్వారా వస్తాయి, పదివేలు ఇరవై వేలు ప్రమోషన్ ద్వారా వస్తాయి అంటారు.
ఆ! అంతే.
అంటే అలాంటి ప్రమోషన్ చేయడం వల్ల మీకు అంటే కొంచెం ఆర్థికంగా ముందుకు వెళ్ళొచ్చు కదా అని నా ఒపీనియన్.
చేస్తాం ముందు.
ఇప్పుడు చూస్తారంటారా?
హ్మ్.
ఇంతవరకు ఏం చేయలేదు.
చేయలే.
సో వీళ్ళు అసిస్టెంట్గానే పెట్టుకోరు కాదు, నేనే చూసుకున్నాను
<laughs>
అంతే కదా. డెబ్బై వేలు ఫాలోవర్స్ ఎనభై వేలు అయిపోయారు దగ్గర. సో ఆల్రెడీ మీరు అందరికీ నోనె నోనెట్ ఫేసెస్. సో ఇంకా మీరు సంపాదించుకోలేదంటే నేనే షాక్గా ఉన్నా. ఇరవై ముప్పై వేలు ఉన్నోళ్ళే నెలకి లక్ష సంపాదిస్తాను అంటారు బయట.
అంటే అంతా తెలిసి దీని దీనివల్ల ఇట్లుంటది ఉపయోగం అని తెలిసినోళ్ళు దాన్ని అది యూజ్ చేసుకుంటారన్న.
ఉమ్, ఉమ్.
మాకేమీ తెలీదు.
మా టాలెంట్ కోసం వచ్చినాం అంతే మేము.
మీరు ఒక్కటే ఆ, ఉమ్.
అదేం దానివల్ల ఇట్లా వస్తదని కూడా మాకు తెలవదు కదా! ఎవరో చెప్తేనే తెలిసింది మాకు.
మీ టాలెంట్ చూపించుకోవాలి, దాని మీద ఆఫర్లు రావాలి అంతేనా?
అంతే. అంతే.
అంతే.
ఆ, కానీ మనీ వస్తుందని మాత్రం తెలీదు.
తెలవదు.
ఇప్పుడైతే తెలుసా పోనీ ప్రమోషన్లలో వస్తాయి.
తెలుసు తెలుసు చెప్పిర్రు.
ఇప్పుడు కొంచెం బ్రెయిన్ వాడతాను అంటారా?
చెప్పిర్రు. అయినా చేత్తలేం కదా!
ఆ, సో ఎప్పుడు నేను మరి స్టార్ట్ చేస్తారు అవి?
చేయాలిగ.
చేస్తాం.
<chuckles>
మంచి ప్రమోషన్లు చేయండి.
హ్మ్.
ఆ ప్రమోషన్ వల్ల మనకి ప్లస్సా మైనస్సా చూసుకొని చేయండి. ఎందుకంటే బిఫోర్ చూసుకుంటే బెట్టింగ్ యాప్లని ఇలాంటి వల్ల ఏంటి మనకేంటంటే పదివేలు ఐదు వేలు వస్తుందని చేసేసేవాళ్ళం.
ఆ! బెట్టింగ్ ప్రమోషన్స్ అవన్నీ.
బట్ దానివల్ల చాలామంది అయితే సఫర్ అయ్యారు.
మస్తు.
బట్ మీకు ఇన్స్టా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్కి ఒక గ్రూపు ఇలా ఫ్యామిలీ ఉంటుందని విన్నాను. మీరేమైనా ఉన్నారా అలాంటి గ్రూప్?
మా ఇద్దరిది గ్రూప్ వాళ్ళది లేదు.
మీ ఇద్దరిదే ఒక గ్రూపా?
అంతే.
లేదా అలాంటిది గ్రూప్స్?
ఏ లేదు లేదు.
ఎందుకు మిమ్మల్ని అప్రోచ్ అవ్వలేదా? మీరే వెళ్ళరా?
ఏమో దాని గురించి మాకు తెలీదు. ఏ గ్రూపులు రాలే మాకు.
ఏం తెలవదు మాకు.
ఉమ్. అసలు మీరు ఎవరైనా ఇన్స్టాగ్రామ్ మెసేజ్ పెడితే రిప్లై ఇస్తారా?
ఇస్తాం.
మంచోళ్ళకి ఇత్తాం అన్న, ఇగ చెడ్డోళ్ళకి ఇయ్యలేము.
ఉమ్. అది చూస్తారా లేదని?
చూస్తాం.
చూస్తాం. చూస్తాం.
ఆ, ఎందుకంటే ఎక్కువగా
రిక్వెస్టులు అన్నీ చూస్తాం.
అన్నీ చూస్తాం.
ఇన్స్టాగ్రామ్లోనే వస్తాయి కదా ఇవన్నీ.
అవునవును.
చానా వస్తున్నాయి కానీ చూస్తాం.
సో అందులో
మంచి వాళ్ళకే రిప్లై ఇత్తాం.
ఉమ్.
కొందరు ఆడుకుంటారు ఇగ, వేసుకుంటారు, పెడుతుర్రు ఇగ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎక్కడికి ఉంది కదా అన్నట్టు.
కాదు, మీ మీ వీడియోలకి వాళ్ళు నెగిటివ్ అంటారు కదా, సో అసలు ఎందుకు నెగిటివ్ అని మీరు ఎప్పుడైనా ఆలోచించుకోరా ఎక్కడైనా? అంటే ఏని వల్ల ఇంత నెగిటివ్ అనుకుంటారు వాళ్ళు, మనం అంత ఏం చేయలేదు కదా అని ఎప్పుడైనా మీరు అనుకున్నారా?
అనుకుంటాం గానీ వాళ్ళ మైండ్‌లో ఉండేది ఏందంటే కొందరి కొందరికి దాని గురించి తెలుస్తది, తెలవదు. కొందరికి అది వినని వాళ్ళకు అరే ఇది బ్యాడ్ కదా అన్నట్టు అయిపోతది. రండా ముండా అనేది బ్యాడ్ కదా అన్నట్టు అయితది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మన మనలాంటోళ్ళకు విలేజ్ పీపుల్స్‌కి ఏందంటే ఇది నార్మలే కదా అన్నట్టు మనకు అనిపిస్తది. కొందరికి అనిపియదు కదా!
ఉమ్, ఉమ్.
వాళ్ళు పెడతారు. వాళ్ళ గురించి ఆలోచించలేం కదన్న.
అవును. So super. ఇంకా వాళ్ళందరి గురించి ఆలోచిస్తే మనం ముందుకు వెళ్ళామంటారు.
అంతే.
అండ్ మీ స్టోరీ తెలిసిన వాడైతే ఇంకా ఒక్కసారి కూడా మాట్లాడలేడు, ఎందుకంటే అలాంటి కష్టాలు ఒక అబ్బాయి కూడా అవతల పడలేడు. బట్ ఒక అమ్మాయి అయ్యుండి ఈ అమ్మాయి అవ్వచ్చు, నీకు పేరెంట్స్ చూసుకునే బాధ్యత ఉంది. సో అయినా వాళ్ళంత కామెంట్లు పెడుతున్నప్పుడు ఇంక మనం వాళ్ళ జ్ఞానానికే వదిలేయాలి. సో ఇంటర్వ్యూ కంప్లీట్ చేసే ముందు ఒక సాంగ్ అయితే పాడదాం, లేదని మీ ఇష్టం.
రైతు గురించి కష్టమంటే తెలిసినోడురా నీరు పేదరా రైతన్నరా, కడుపు నింపే అన్నం వెతుకురా అన్నదాతరా రైతన్నరా, ఎండనక వాననక చలి అనక నేల మట్టిని నమ్మిండు, రేయనక పగలనక రాత్రనక కష్టజీవిగా నిలిసిండు, ఎన్ని బాధలున్నా కన్నీళ్ళెన్నొచ్చినా ఆకలి మరిసిండు, మన ఆకలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైతన్న, మన ఆకలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైతన్న.
Super, super, super. Thank you so much and wish
Thank you,
Thank you అన్న.
all the best. మీరు మీరు అనుకునే రీచ్కి వెళ్ళాలి అండ్ జబర్దస్త్ కానీ శ్రీదేవి డ్రామా కంపెనీ కనిపించాలి. దాని ద్వారా ఒక మంచి ఆఫర్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను
Thank
thank you అన్న,
యాజ్ ఏ బ్రదర్గా.
you అన్న.
Thank
thank you,
Thank you అన్న.
you so much. మీరు కొంచెం డెవలప్ అయిన తర్వాత అప్పుడు గుర్తుపెట్టుకోండి అన్నయ్యని.
ఓకే అన్న.
Thank you so much.
thank you.
Okay అన్న.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.